Hello friends, welcome to my channel Lucky and Mom's kitchen. So ఈరోజైతే మనం ఫంక్షన్కి వెళ్తున్నాము. ఇదిగోండి వచ్చేసాం ఫంక్షన్కి. ఇది ఎక్కడ అంటే ఆల్మోస్ట్ బిఎన్ రెడ్డి దగ్గరలో అనమాట. ఈ ఫంక్షన్ వచ్చేసి ఒక రిసెప్షన్కి మేమైతే వచ్చాము. చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఫంక్షన్ హాల్ అంటే ఏసీ కన్వెన్షన్ అనమాట. ఇది ప్రమిద అని బొంగళూరు గేట్ దగ్గర ఉంటుందన్నమాట. సో దీనికైతే మేము ఈరోజు వచ్చేసాము. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఫంక్షన్ హాల్ అంటే అబ్బాబ్బా, దీని రెంట్ 3 lakhs అంటండి. నాకు తెలిసి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మొత్తము ఒక 1 year వరకు కూడా వాళ్ళ లైఫ్ లీడ్ చేయొచ్చు కదా. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకైతే ఇలాంటివి చాలా కష్టంగానే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత మంచి, అసలు ఎలా అనిపిస్తుంది అంటే ఏదో అక్కడ వెళ్ళినాక కూడా ఒక డే అండ్ నైట్ మనకి కనిపించట్లేదు అనమాట. సో ఇలా అయితే మేము రిసెప్షన్కి అయితే అటెండ్ అయిపోయాము. సో ఆ తర్వాత రిసెప్షన్ అయిపోయిన వెంటనే భోజనాలకు వెళ్ళాము. చూస్తున్నారు కదా నాన్ వెజ్ కౌంటర్ ఉంది మనకి ఇక్కడ, వెజ్ కౌంటర్ కూడా ఇచ్చారు. సో మేమైతే నాన్ వెజ్ కౌంటర్కి వచ్చేసాము. ఫస్ట్ అయితే ఇక్కడ లైన్ అయితే చాలా క్యూ ఉండింది. సో మేమైతే లైన్లో నుంచున్నాము. ఆ తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ చూస్తే ఏంటంటే రుమాల్కా రోటీ ఉందన్నమాట. సో రుమాల్కా రోటీ అయితే మాకు ఎక్కువ ఇష్టం ఉండదు. సో పరోటా అయితే ప్రిఫర్ చేస్తామన్నమాట. సో అందుకని ఇక్కడ రుమాల్కా రోటీ పెట్టినా కూడా మేము తీసుకోలేదు. సో ఇప్పుడైతే నెక్స్ట్ సో పరోటా తీసుకుందామనే టైం కల్లా పరోటా కూడా అయిపోయింది. అతన్ని అడిగితే తెస్తున్నాం మేడం అని చెప్పాడు. సో పరోటా కూడా మేము వేసేసుకుంటున్నాం అనమాట. చూస్తారు కదా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్. ప్రస్తుతం అయితే మనం పరోటా అయితే వెయిట్ చేస్తున్నాం పరోటా కోసము. దాని తర్వాత మనకి ఒక పక్క చికెన్ బిర్యానీ ఉంది, ఒక పక్క మటన్ బిర్యానీ ఉంది అనమాట. సో మామూలుగా అయితే నాన్ వెజిటేరియన్ లవర్స్కి రెండు ఉంటే చాలా బాగుంటుంది కదా. సో ఇక్కడైతే మేమైతే అంతే చూసుకోలేదు, అది చికెన్ మటన్ అనేది మాకు కూడా అర్థం అవ్వలేదు. సో ఫస్ట్ అయితే చికెన్ ఫ్రై పీస్ అండి, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. తర్వాత వచ్చేసి ఇది చికెన్ కర్రీ అనమాట, గ్రేవీ కర్రీ, ఇది చికెన్ కర్రీ. ఆ తర్వాత మనకి చికెన్ బిర్యానీ ఉంది, ఇక్కడ మటన్ బిర్యానీ కూడా ఉంది. మాకైతే ఏదో అర్థం కాక ఏదో ఒకటిలే అని వేయించేసుకున్నాము. మనమంటే ఏదో జస్ట్ ఫంక్షన్ అటెండ్ అవ్వాలని వెళ్తాం కానీ తినడం కోసం కాదు కదండి. తినడం కోసం అయితే మన ఇంట్లోనే ప్రశాంతంగా ఏది కావాలంటే అది చేసుకొని తినొచ్చు కదా. సో ఇప్పుడైతే మనము చికెన్ బిర్యానీ పెట్టించేసుకుంటున్నాము. దాని పక్కనే మటన్ బిర్యానీ అంట, అది మాకైతే తెలియదు. సో ఏదో ఒకటిలే అని చెప్పేసి మేము కూడా చికెన్ బిర్యానీ వేసేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కొంచెం గ్రేవీ కర్రీ ఉంది, మసాలా కర్రీ అనమాట. ఆ తర్వాత కర్డ్ కూడా ఉంది. సో ఇవన్నీ అయితే మేము పెట్టించేసుకున్నాం. చూస్తున్నారు కదా ఎలా లాగించేస్తున్నామో. నేనైతే అడుగుతున్నాను అనమాట ఎలా ఉంది అని చెప్పేసి. సో అందరు కూడా చాలా బాగుంది అని చెప్తున్నారు. తర్వాత అయితే మేము చక్కగా డిన్నర్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి స్వీట్ కార్నర్ ఉందన్నమాట, స్వీట్స్ మేళా అని. సో ఇక్కడైతే ఇవన్నీ చూపిస్తున్నారు కదా. ఫస్ట్ అయితే మనము ఏదో రెడ్ వెల్వెట్ అంట అండి, అదైతే చూస్తున్నాం ఒకసారి టేస్ట్ చూస్తున్నారు కదా. ఇందులో ఆప్రికాట్ ఫ్రూట్ తోటి వాళ్ళు రెడ్ వెల్వెట్ కేక్ మిక్స్ చేశారనమాట. అలా మిక్స్ చేయడం వల్ల దీన్ని ఏమంటున్నారంటే రెడ్ వెల్వెట్ ఆప్రికాట్ అని సంథింగ్ ఏదో నేమ్ ఇచ్చారు. ఆ తర్వాత అయితే మేము దీని అయితే టేస్ట్ చేసాము. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. మీలో ఎవరైనా ఒకవేళ ఇంతకుముందు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత ఫ్రూట్ సలాడ్ కూడా ఉంది. ఫ్రూట్ సలాడ్ ప్లస్ ఇది డిలైట్ అయితే మేము ఇది ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేసాము, సూపర్గా ఉంది. ఆ తర్వాత ఫ్రూట్ సలాడ్ కూడా తీసుకున్నాము. ఆ తర్వాత చాలామందికి ఫేవరెట్ ఇంకేముందండి, ఐస్ క్రీమ్, హిమ క్రీములు కదా. సో మేమైతే ఇది ఐస్ క్రీమ్ కూడా ట్రై చేసాం. అందులో 2 ఫ్లేవర్స్ ఇచ్చారు, vanilla flavour and strawberry flavour అనమాట. సో నాకైతే వెనిలా ఫ్లేవర్ చాలా ఇష్టము. సో అందరం కూడా ఇలా ఐస్ క్రీమ్ తినేస్తున్నాం. ఇంతేనండి, ఫంక్షన్కి వెళ్ళి ఎంజాయ్ చేశారు.